నమస్తే, welcome to STUDIO4NEWS. పోషణ బీ పడాయి బీ కార్యక్రమంపై శిక్షణ తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు కొవ్వూరు పరిధిలోని అర్బన్ అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి కొవ్వూరు పట్టణంలో అల్లూరి గర్ల హై స్కూల్ నందు రెండవ రోజు శిక్షణ కార్యక్రమం జరిగింది. సూపర్వైజర్ ఉదయభాను మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లు ప్రతి చిన్నారిపై శ్రద్ధ కనపరచాలని, విద్యతో పాటు పోషకాహారం, ఆరోగ్యం, మానసిక శారీరక ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో 50 మంది టీచర్లు పాల్గొన్నారు.
అసెస్మెంట్ కార్డులో గ్రేడ్స్ ఇస్తాం. వాడు మనం చెప్పిన వెంటనే దాన్ని గుర్తించి ఆ బోర్డులో కనుక ఏ అనే లెటర్ పెట్టగలిగితే వాడికి ఏ గ్రేడ్ అనేది వస్తుంది. లేదంటే మనం చెప్తాం, నువ్వు ఇది కాదు వేరే దాంట్లో పెట్టాలి, ఈ లెటర్ కాదు దాంట్లో పెట్టు అని చెప్పినప్పుడు చెప్పితే ఇతరులు సహాయం చేయగలిగితే వాడు చేస్తున్నాడంటే ఏ గ్రేడ్లోకి వెళ్తాడు? బి గ్రేడ్లోకి వెళ్తాడు. అలా కాకుండా మనం చెప్పినా సరే హెల్ప్ చేసినా సరే వాడు పెట్టలేకపోతున్నాడు అంటే సి గ్రేడ్లోకి వెళ్తాడు. కాబట్టి వాడికి డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇంకా కొంచెం మనం మెరుగైన శిక్షణ వాడికి ఇచ్చి వాడు ముందు పెడితే చేసేలాగాను, తర్వాత గుర్తించి చేయగలిగేలాగా, తర్వాత వాడికాడు పెట్టేలాగా ఆ నైపుణ్యాన్ని మనం డెవలప్మెంట్ చేయవలసి వస్తుంది.